దేశంలో ఎన్నో పురాతన ఆధ్యాత్మిక నగరాలున్నాయని, వాటి గురించి తెలుసుకోవాల్సి ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. అందులో కాశీ లాంటి నగరాల విశేషాలు తెలుసుకోవడంలో ఆసక్తి ఉంటుందన్నారు. హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో కిల్లాడి సత్యనారాయణ రచించిన బహుముఖ బనారస్ పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. కాశీ నగరంలోని అనేక విషయాలను ఈ పుస్తకంలో ప్రస్తావించారని వెంకయ్యనాయుడు తెలిపారు. యువతలో మార్పు రావాలని, దేశం సామాజిక సాంస్కృతిక పునర్వైభవం సాధించాలని ఆకాంక్షించారు. పోలీస్ అధికారిగా ఉండి మంచి పుస్తకం రాసిన కిల్లాడి సత్యనారాయణను వెంకయ్యనాయుడు అభినందించారు.
నా సందేశం ఒకటే, మీరందరూ తప్పనిసరిగా ఈ పుస్తకాన్ని చదవండి. చదివితే మీకు సంతోషం కలుగుతుంది, ఆధ్యాత్మిక సంపద వస్తుంది. అలాగే మన జీవితంలో ఈ కాశీ గొప్పతనం అక్కడికి వెళ్లకుండానే మనం తెలుసుకునే అవకాశం కూడా లభిస్తుంది. ఈ పుస్తకం బహుముఖి బెనారస్, బెనారస్ యొక్క అనేక పార్శ్వాలు అవుతున్నాయో వాటన్నిటినీ చాలా చక్కగా మనకు వివరించారు. ప్రసంగాలు వింటున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన ప్రేరణ కలుగుతుంది. ఈ పుస్తకం చదివితే మనకి బహుముఖమైన ప్రేరణ కలుగుతుంది. అనేక పార్శ్వాలు జీవితానికి సంబంధించిన బనారస్ పుస్తకాన్ని తీసుకొచ్చిన శ్రీ సత్యనారాయణ గారిని మనందరి తరఫున హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను.